నమస్తే అండి. ఏటి కాలవ బీడి బొమ్మలలో కనిపిస్తున్న ఈ మొక్క కొన్ని చోట్ల అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. ఇవి రెండు రకాలుగా పర్పుల్ మరియు తెలుపు రంగులో పుష్పాలు ఉంటాయి. తెలుపు రంగు పుష్పాలున్నవి అరుదుగానే కనిపిస్తూ ఉంటాయి. సైంటిఫిక్ నేమ్ martynia annua అని పిలుస్తారు. తెలుగులో Garudumukku మరియు తేలికుండి అని పిలుస్తారు. Garudumukku అనగా ఒక ఔషధ మొక్క. వీటి కాయలు గ్రద్ద ముక్కు ఆకారంలో కాండం రెండు చేతులు కలిసినట్లుగా ఉంటాయి. సంస్కృతంలో కాకంగి మరియు కకనస అని పిలుస్తారు. కొన్ని ప్రాంతవాసులు gaddaku, గొర్రె జిడ్డాకు అని కూడా పిలుస్తారు. వేరు, కాండం, ఆకులు, పుష్పాలు ఔషధాలుగా ఉపయోగపడతాయి. ఈ ఆకులు రాత్రి సమయంలో ఆకాశం వైపు చూస్తున్నట్లు ఉంటాయి. సాధారణంగా ఆంగ్లంలో డెవిల్స్ క్లా, క్యాట్స్ క్లా మరియు టైగర్స్ క్లా, ice plant అని కూడా పిలుస్తారు. ఇవి మార్టినియేసి కుటుంబానికి చెందినవి. మూర్ఛ వ్యాధులకు Garudumukku ఆకుల రసం మంచి మెడిసిన్ మరియు నిద్రలేమికి క్షయ నివారణకు ఉపయోగిస్తారు. తేలు విషాన్ని హరించడానికి ఆకుల రసాన్ని వేసి కట్టుకడతారు. చర్మంపై కాలిన గాయాలకు కాయలను కాల్చిన బూడిద మరియు కొబ్బరి నూనెతో కలిపి గాయాలపై అప్లై చేస్తే తగ్గిపోతాయి. ఆకుల రసాన్ని మెడకు రాయడం వలన క్షయవ్యాధి తగ్గుముఖం పడుతుంది. కీళ్ళు నొప్పులు, తలనొప్పి, ఛాతీ నొప్పి సమస్యలకు ఈ మొక్క వేర్లను ఉపయోగిస్తారు. ఈ కాయల నుండి తీసిన గింజలను నూనె తయారు చేసిన తెల్ల జుట్టుకు రాస్తే నల్లగా మారి పేనుకొరుకుడు సమస్యలకు కూడా తగ్గిపోతాయి. అలాగే ఇందులో యాంటీ పైపరిన్ లక్షణాలు కారణంగా సాలెపురుగు, విషపురుగుల విషానికి విరుగుడుగా ఉపయోగిస్తారు. పర్పుల్ పుష్పాలున్న మొక్క కంటే ఈ తెలుపు రంగు పుష్పాలున్నవి వైద్యపరంగా చాలా ప్రాముఖ్యత కలిగినవి. ఈ మొక్క యొక్క యాంటీ ఆక్సిడెంట్ చర్యకు దోహదపడతాయి. స్టెరాయిడ్స్, ఆల్కలాయిడ్స్, గ్లైకోసైడ్లు మరియు టానిన్లు వివిధ ఔషధ కార్యకలాపాలతో ఇందులో ముడిపడి ఉంటాయి. చర్మ వ్యాధులకు, దురదలు మరియు గడ్డలకు చికిత్స చేయడానికి ఆకుల పేస్టును మరియు గింజల నూనెను ఉపయోగిస్తారు.